अमर है, अमर है। भगवान बिरसा मुंडा अमर है, अमर है। देश का आदिवासी बिरसा मुंडा अमर है।
భగవాన్ బిర్సా ముండా జయంతి సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరికీ జయంతి శుభాకాంక్షలు. 25 సంవత్సరాల వయసులోనే తన జీవితాన్ని ఆదివాసీల కొరకు, ఈ దేశ ప్రజలు పడుతున్నటువంటి బాధలు తొలగిపోవాలని పోరాటం చేసి అసువులు బాసినటువంటి మహావీరుడు. మనిషి ఎంతకాలం జీవించిండనే దానికన్నా ఆ జీవించిన కాలంలో ప్రజల కొరకు ఏ రకంగా కష్టపడ్డాడు, ప్రజల కొరకు ఆయన చేసినటువంటి త్యాగం ఏ రకంగా ఉండే అనేది చరిత్ర చెప్పేటటువంటి అవకాశం ఉంది. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా ఆదివాసీల సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి. ఆ రోజు బ్రిటిష్ వాళ్లతో, అదేవిధంగా నైజాంతో పోరాటం చేసిన తీరుగానే ఈనాటి ప్రభుత్వాల మీద కూడా పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితులు వస్తా ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వాలు కొంత గుర్తించాలి. కేవలం జయంతి వర్ధంతి సభలలోనే ఆదివాసుల సమస్యలు ప్రస్తావించడం, ఆ తర్వాత సమస్యలు సమస్యలుగానే మిగిలిపోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తాం. ఆదివాసులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం కావాలి. ఈ రోజు ఆదివాసులకు ప్రభుత్వం నుండి పూర్తిగా సహాయ సహకారాలు రావాలి. ఆయన స్ఫూర్తితోని ఈ రోజు మనమంతా కూడా కలిసి ముందుకు నడవాల్సిన అవసరం ఉన్నది. భావి తరాలకు చరిత్ర తెలియాలంటే ఈ రోజు ప్రభుత్వం తరపున సమాజం కొరకు త్యాగం చేసినటువంటి బిర్సా ముండా కావచ్చు, మరి అదేవిధంగా కుమరం భీం కావచ్చు, వాళ్ళ రామ్జీ గోండ్ కావచ్చు, వాళ్ళ విగ్రహాలన్నింటినీ కూడా ప్రభుత్వ ఖర్చులతో గ్రామ గ్రామాన ఏర్పాటు చేసి భవిష్యత్తు తరాలకు వారి యొక్క త్యాగమైనటువంటి జీవితాన్ని చెప్పే విధంగా గ్రామ గ్రామానికి వాళ్ళ విగ్రహాలు ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరొక్కసారి జిల్లా ప్రజలందరికీ భగవాన్ బిర్సా ముండా జయంతి శుభాకాంక్షలు.